Hello everyone, welcome to Shineindia RK tutorial. నేను మీ RK సన్ని. ఫ్రెండ్స్, ఈరోజు మనము సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా మోడల్ పేపర్ 7ని మనము చూడబోతున్నాం. సో ఫ్రెండ్స్, ఇందులో మనము మొత్తము 25 మోడల్ పేపర్స్ని చూద్దాం. ఫ్రెండ్స్, ఈ వరుస క్రమంలో ఇప్పటివరకు కూడా 6 మోడల్ పేపర్స్ని చేయడం జరిగింది. ఇది 7వది. ఓకేనా ఫ్రెండ్స్, రిమైనింగ్ అన్నీ కూడా ప్లేలిస్ట్లో ప్రొవైడ్ చేశాను ఫ్రెండ్స్, చూడండి. ఓకేనా, చాలా బాగా ఉంటాయి. అంతేకాకుండా ప్రీవియస్గా వచ్చిన బిట్స్ ఉంటాయి, ఎక్స్పెక్టెడ్ బిట్స్ కూడా ఇందులో ప్రొవైడ్ చేయడము జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరు కూడా మిస్ కావద్దు, చివరి వరకు చూడండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, క్లాస్లోకి వెళ్దాం. First question, nuclear energy board పేరును ఏ సంవత్సరంలో పవర్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా లిమిటెడ్గా మార్చడం జరిగింది? ఎప్పుడు ఫ్రెండ్స్? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి 1960వ సంవత్సరంలో. నెక్స్ట్ వన్, ఏ సంవత్సరంలో తారాపూర్ అణు విద్యుత్ కేంద్రాన్ని నిర్మించడం జరిగింది? ఏ సంవత్సరంలో అంటే ఆన్సర్ ఆప్షన్ 3 1969వ సంవత్సరంలో. నెక్స్ట్ వన్, పారిశ్రామిక రంగంలో ఉపయోగించబడే రేడియో ఐసోటోపులను ఏ రియాక్టర్ నందు ఉత్పత్తి చేయుచున్నారు? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి పూర్ణిమ. ఓకేనా, పూర్ణిమ అణు రియాక్టర్లో వీటిని ఉత్పత్తి చేయడం జరుగుతుంది, రేడియో ఐసోటోపులు. నెక్స్ట్ వన్, సౌర వ్యవస్థలో అన్నిటికంటే వెలుపలి మండలంలో తిరిగే గ్రహము ఏది? వెలుపలి మండలంలో. ఆన్సర్ వచ్చేసి option B Pluto. Next one, Hubble telescope విషయంలో సరైన అంశము ఏది? ఆప్షన్ 1, దీన్ని 1990 ఏప్రిల్ 24న నాసా ప్రయోగించింది. దీని సహాయంతో విశ్వ రహస్యాలను తెలుసుకుంటున్నారు. దీనికి చాలాసార్లు అంతరిక్షంలో మరమ్మతులు కూడా చేయడము జరిగింది. సో మరి ఏది కరెక్ట్ ఆన్సర్? ఆప్షన్ 4, పైవన్నీ కూడా సరైన సమాధానాలే. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఏ దేశ అంతరిక్ష నౌక హయబుసా 7 ఏళ్ల తర్వాత గ్రహశకలంతో పాటు తిరిగి భూమికి చేరడం జరిగింది? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి జపాన్కు చెందినటువంటి అంతరిక్ష నౌక హయబుసా 7 ఏళ్ల తర్వాత గ్రహశకలాలతో పాటు భూమిని చేరడం జరిగింది. నెక్స్ట్ వన్, అంతరిక్ష అధ్యయనానికి సంబంధించి next generation astronomical telescope observatory ప్రాజెక్ట్లో భాగం కానిటువంటి దేశం ఏది? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి అమెరికా కాదు ఫ్రెండ్స్. ఇందులో ఇండియా, చైనా, జపాన్ కూడా భాగస్థులైనప్పటికీ అమెరికా మాత్రము ఇందులో పాల్పంచుకోలేదు.
నెక్స్ట్ వన్, మొదటిసారిగా యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ విశ్వం పూర్తి చిత్రాన్ని విడుదల చేసింది. దీన్ని చిత్రీకరించినటువంటి టెలిస్కోప్ ఏది? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి ప్లాంక్ స్పేస్ అనేటువంటి ఒక టెలిస్కోప్. నెక్స్ట్ వన్, గ్లోవాస్ ఉపగ్రహాన్ని ప్రయోగించినటువంటి దేశము ఏది? తొమ్మిదవది answer option B Russia friends. Russia దీన్ని గ్లోవాస్ అనేటువంటి ఉపగ్రహాన్ని ప్రయోగించడం జరిగింది. నెక్స్ట్ వన్, ప్రపంచంలో అతిపెద్ద భారీ రాకెట్ తయారీ కేంద్రాన్ని ఎక్కడ నిర్మించడం జరిగింది? Answer option D China friends. ఓకేనా? నెక్స్ట్ వన్, నాసా ప్రయోగించిన క్యూరియాసిటీ అంతరిక్ష నౌక విషయంలో సరి అయినది ఏది? ఆప్షన్ ఏ, దీని సహాయంతో అంగారక గ్రహం పైన జీవజాలము ఉనికిని గుర్తించవచ్చు. బి, దీనిలో 10 సైన్స్ పరికరాలు ఉంటాయి. నెక్స్ట్ వన్, దీన్ని నవంబర్ 25, 2011న ప్రయోగించడం జరిగింది. సో మరి ఆన్సర్ ఏంటి? పైవన్నీ కూడా సరైన సమాధానాలే. Important question. Next one, విశ్వంలో భారీ నిల్వలు, నీటి నిల్వల జాడలను శాస్త్రవేత్తలు దేనిపైన గుర్తించడము జరిగింది? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి క్వాసర్ అనేటువంటి ఒక గ్రహం పైన. ఓకేనా? Important question. Next one, Agni 3 project డైరెక్టర్గా ఎవరున్నారు? ఆన్సర్ ఆప్షన్ డి, 13వది option D Thomas Tipsey. Next one, Russia నుంచి కొనుగోలు చేసిన మన నావికా దళంలో ప్రవేశపెట్టబడిన యుద్ధ వాహక నౌక పేరేంటి? Answer option B INS Vikramaditya. చాలా ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ వన్, ఆకాష్ క్షిపణి రక్షణ కవచ వ్యవస్థను ఏర్పాటు చేసినటువంటి నగరము ఏది? ఆన్సర్ ఆప్షన్ ఏ న్యూఢిల్లీలో ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్, సూపర్ కంప్యూటర్ను కనుగొన్నవారు ఎవరు? సూపర్ కంప్యూటర్ని కనుగొన్నవారు ఎవరు? ఆన్సర్ సియోర్ క్రే అనేటువంటి ఒక శాస్త్రవేత్త. నెక్స్ట్ వన్, హిందీ భాషలో తొలిసారిగా ఏర్పాటు చేసిన ఈమెయిల్ పేరేంటి? హిందీ భాషలో తొలిసారిగా ఏర్పాటు చేసిన ఈమెయిల్ పేరేంటి? ఆన్సర్ ఏంటి మరి? ఆప్షన్ సి ఈ పాత్ర. నెక్స్ట్ వన్, పిక్సెల్ పూర్తి పేరు ఏంటి? పిక్సెల్ పూర్తి పేరు ఏంటి? 18th one option C picture element. Pixel అంటే పిక్చర్ ఎలిమెంట్ అనే పేరుతో పిలుస్తాము. ఓకేనా? Important question.
నెక్స్ట్ వన్, మన దేశంలో మొదటి రేడియో ప్రసారాలు ప్రారంభమైనటువంటి సంవత్సరము ఏది? మొట్టమొదటి రేడియో ప్రసారాలు ఎప్పుడు ప్రారంభమయ్యాయి ఫ్రెండ్స్? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి 1923వ సంవత్సరంలో మన దేశంలో రేడియో ప్రసారాలు ప్రారంభమయ్యాయి. నెక్స్ట్ వన్, వరల్డ్ వైడ్ వెబ్ను కనుగొన్నవారు ఎవరు? చాలాసార్లు ఎగ్జామ్లో అడిగారు ఇది. ఓకేనా? ఆన్సర్ వచ్చేసి option C Tim Berners Lee. Tim Berners Lee అనేటువంటి వ్యక్తి వరల్డ్ వైడ్ వెబ్ని కనుగొనడం జరిగింది. నెక్స్ట్ వన్, టేప్ రికార్డర్ ఇతర సౌండ్ సిస్టమ్ల మీద ముద్రించే డాల్జీ బి లేదా డాల్జీ సి అనే పదము దేన్ని సూచిస్తుంది? డాల్జీ అంటారు దీన్ని. సో 21 దానికి ఆన్సర్ ఏంటి మరి? Option C sound reduction circuit. Sound reduction circuit పేరుతో దీన్ని పిలుస్తాము ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్, వైరస్ యొక్క పరిమాణము ఎన్ని నానోమీటర్లు? వైరస్ యొక్క పరిమాణము ఎన్ని నానోమీటర్లు ఉంటుందిగా తెలుస్తుంది. ఆన్సర్ ఏంటి ఫ్రెండ్స్ మరి? ఆప్షన్ సి 50 నానోమీటర్లు ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్, బక్కీ బాల్ వ్యాసము ఎన్ని నానోమీటర్లు? ఆన్సర్ ఆప్షన్ డి 1, 1 నానోమీటర్ ఉంటుంది ఫ్రెండ్స్. బక్కీ బాల్ వ్యాసం ఎంత? 1 నానోమీటరు. నెక్స్ట్ వన్, అతి చిన్న రోబోను ఏ పేరుతో పిలుస్తాము? అతి చిన్న రోబో. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ నానో రోబో అనే పేరుతో పిలుస్తాము. నెక్స్ట్ వన్, బయోగ్యాస్ అభివృద్ధి ప్రోగ్రామ్ను ఎప్పుడు ప్రారంభించడము జరిగింది? బయోగ్యాస్ అభివృద్ధి ప్రోగ్రామ్ను ఎప్పుడు ప్రారంభించడం జరిగింది? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ 1981 మరియు 82 ఆర్థిక సంవత్సరంలో దీన్ని ప్రారంభించడము జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా? నెక్స్ట్ వన్, మన దేశంలో ఏ నమూనా బయోగ్యాస్ ప్లాంట్లను నిర్మిస్తున్నారు? మన దేశంలో ఏ నమూనా ప్రకారము బయోగ్యాస్ ప్లాంట్లను నిర్మించడం అనేది జరుగుతుంది? ఆన్సర్ ఏంటి ఫ్రెండ్స్ మరి? 1 ఫ్లోటింగ్, ఫిక్స్డ్ డోమ్, దీనబంధు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి పైవన్నీ కూడా సరైన సమాధానాలుగా మనము చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వన్, మన దేశంలో బయోగ్యాస్ ప్లాంట్ల సమర్థంగా ఉపయోగిస్తున్నటువంటి రాష్ట్రం ఏది? అంటే ఏ రాష్ట్రంలో ఎక్కువ బయోగ్యాస్ ప్లాంట్లను సమర్థవంతంగా ఉపయోగించడం అనేది జరుగుతుంది? ఆన్సర్ ఏంటి మరి? ఆప్షన్ సి పంజాబ్ రాష్ట్రంలో ఎక్కువగా ఉంటాయి ఫ్రెండ్స్ బయోగ్యాస్ ప్లాంట్లు. నెక్స్ట్ వన్, బయోగ్యాస్ లేదా గోబర్ గ్యాస్లో ఉన్న ప్రధాన వాయువు ఏది? చాలా చాలా ఇంపార్టెంట్, చాలాసార్లు ఎగ్జామ్లో అడిగారు. ఆన్సర్ ఏంటి? ఆప్షన్ ఏ మిథేన్ లేదా CH4 అనే పేరుతో కూడా పిలుస్తాం ఫ్రెండ్స్ దీన్ని. ఓకేనా? మిథేన్.
నెక్స్ట్ వన్, బయోగ్యాస్ ప్లాంట్లలో పేడ నీటిని ఏ నిష్పత్తిలో కలపాలి? ఆన్సర్ బయోగ్యాస్ ప్లాంట్లలో పేడ నీటిని ఏ నిష్పత్తిలో కలపాలి? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి 4:5. అంటే పేడని 4 పాలు కలపాలి, నీటిని 5 పాలు కలిపినట్లయితే బయోగ్యాస్ ప్లాంట్లలో వీటిని కలపడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ వన్, నీటి కాలుష్య కాలు ఏవి? నీటి కాలుష్య కారకాలు అంటారు వీటిని. సో ఏంటి మరి? ఒకటి కర్బన రసాయన కాలుష్యాలు, రేడియో ధార్మిక కాలుష్యాలు, ఉష్ణ కారకాలు, ఉష్ణ కాలుష్య కాలు. సో పైవన్నీ కూడా సరైన సమాధానమే. ఆన్సర్ ఏంటి మరి? పైవన్నీ కూడా కాలుష్య కారకాలే ఫ్రెండ్స్. ఓకేనా, నీటిని కలుషితపరిచేటువంటివి. నెక్స్ట్ వన్, నీటి కాలుష్య పరిణామాలు ఏంటి? ఒకటి జలచరాల క్షీణత, త్రాగునీటి లభ్యత తగ్గుట. నెక్స్ట్ నీటికి రంగు, రుచి మరియు వాసన ఏర్పడుట. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. సో మన ఆన్సర్ పైవన్నీ కూడా సరైన సమాధానాలే. అంటే నీటి కాలుష్యం వలన ఏమేమి జరుగుతాయి? ఓకేనా, నీటి కాలుష్యం వల్ల జరిగే పరిణామాలు జలచరాలు అంటే నీటిలో జీవించేటువంటి జంతువులు మరణిస్తాయి, త్రాగునీటి లభ్యత చాలా తగ్గుతుంది, నీరు అనేది సార్వత్రిక ద్రావణి అనే పేరు ఉంటుంది ఫ్రెండ్స్. దీనికి ఎలాంటి రంగు కానీ రుచి కానీ వాసన కానీ ఉండదు. సో ఇలాంటి కాలుష్యం ఏర్పడడం వల్ల ఏమవుతుంది? వీటికి రంగు చేరుతుంది, ఏదో రుచి అంటే చెడు రుచి అనేది వస్తుంది, వాసన కూడా దీనికి రావడం అనేది జరుగుతుంది. అంటే దీని యొక్క సహజ గుణాన్ని కోల్పోవడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్, నీటిలో కరిగి ఉన్న ఆక్సిజన్ గాఢత ఎంతకు తగ్గితే ఆ నీటిలో చేపలు జీవించజాలవు? Important question. Answer వచ్చేసి option C 5 ppm parts per million అంటారు. ఓకేనా, ఆక్సిజన్ గాఢత ఎంతకు తగ్గకూడదు? 5 ppmకి తగ్గకూడదు. ppm అంటే parts per million. Next one, ఎంత పరిమాణము CO2 అంటే కార్బన్ డైఆక్సైడ్ను తగ్గించినట్లయితే ఒక కార్బన్ క్రెడిట్ను పొందవచ్చు? ఆన్సర్ ఆప్షన్ సి 1 టన్ను. ఓకేనా, ఒక టన్ను. నెక్స్ట్ వన్, ఒక కార్బన్ క్రెడిట్ కార్డు విలువ ఎన్ని యూరోలు? 34వది ఆప్షన్ డి 22. ఓకేనా, ఒక క్రెడిట్ కార్డు విలువ ఎన్ని యూరోలు ఫ్రెండ్స్? 22 యూరోలుగా మనము చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వన్, క్రింది కాలుష్యాలలో అతి ప్రమాదకరమైనది ఏది? క్రింది కాలుష్యాలలో అతి ప్రమాదకరమైనది ఏది? గాలి కాలుష్యం, నీటి కాలుష్యం, రేడియో ధార్మిక కాలుష్యము, ధ్వని కాలుష్యము. మరి ఏంటి ప్రమాదకరమైనది? సి రేడియో ధార్మిక కాలుష్యము అత్యంత ప్రమాదకరమైనదిగా చెప్పుకోవచ్చు.
నెక్స్ట్ వన్, ఉష్ణ కాలుష్యము. ఓకేనా, థర్మల్ పొల్యూషన్ వలన కలుగు ప్రభావము ఏంటి? థర్మల్ పొల్యూషన్ వలన నీటి ధర్మాలలో మార్పు కలుగుతుంది, నీటి అందు కరుగున్న ఆక్సిజన్ తగ్గుదల ఉంటుంది, జలచరాల నాశనం అనేది జరుగుతుంది. నెక్స్ట్ పైవన్నీ కూడా సరైనవే. సో ఆన్సర్ ఏంటి మరి? పైవన్నీ కూడా సరైన సమాధానాలే. నెక్స్ట్ వన్, న్యూస్ పేపర్లలో ఉండే విష పదార్థము ఏది? న్యూస్ పేపర్లలో ఉండే విష పదార్థం ఏది ఫ్రెండ్స్? ఆన్సర్ ఆప్షన్ డి, సీసము. ఓకేనా, అందుకే న్యూస్ పేపర్లలో చుట్టబడినటువంటి ఆహారం తినడం వల్ల ఆహార పదార్థాలలో ఏం కలుస్తుంది? సీసం అనేటువంటి ఒక విష పదార్థం కలుస్తుంది. నెక్స్ట్ వన్, బ్రౌన్ క్లౌడ్ అనగా ఏంటి? 38, బ్రౌన్ క్లౌడ్ అనగా ఏంటి? ఒకటోది బ్రోమిన్ అనే రసాయన పదార్థము కలిగి ఉన్న మేఘము, కాలుష్య పదార్థముల వలన ఏర్పడిన పొర, అధిక వర్షములు కలిగించు మేఘము, వర్షమును కలిగించలేని మేఘము. సో మరి ఆన్సర్ ఏంటి? 38 ఆప్షన్ డి, వర్షమును కలిగించలేనటువంటి మేఘం ఏమంటారు? బ్రౌన్ క్లౌడ్ అనే పేరుతో పిలవడం అనేది జరుగుతుంది. ఓకేనా, ఇంపార్టెంట్ క్వశ్చన్. నెక్స్ట్ వన్, భారతదేశంలో మొదటిసారిగా యుద్ధ విమాన పైలట్లుగా నియమించబడిన మహిళల గురించి క్రింది వానిలో సరి అయిన అంశము ఏంటి? Option 1 Mohana Singh Rajasthan, Avani Chaturvedi Madhya Pradesh, Bhavana Kant Bihar. So మరి ఇందులో సరైన ఏంటి ఫ్రెండ్స్? మరి 39వ వానికి ఆన్సర్ ఆప్షన్ డి, పైవన్నీ కూడా సరైన సమాధానమే. Mohana Singh from Rajasthan, Avani Chaturvedi from Madhya Pradesh, Bhavana Kant from Bihar. వీరందరూ కూడా పైలట్లుగా వివిధ రాష్ట్రాల నుంచి నియమించబడినటువంటి మహిళలుగా మనము చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్, భారతదేశంలో భూగర్భ ఖనిజ వనరులను గుర్తించే హెలికాప్టర్ పేరేంటి? Important question. ఓకేనా, భారతదేశంలో భూగర్భ ఖనిజ వనరులను గుర్తించే హెలికాప్టర్ పేరేమిటి? ఆన్సర్ వచ్చేసి option 1, A Garuda Vasudha. ఓకేనా, important question friends. So friends, ఇంతటితో మనము మోడల్ పేపర్ 7ని కంప్లీట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా, ఈ విధంగానే మనము అన్ని మోడల్ పేపర్స్ అప్ టు 25 వరకు కూడా కంప్లీట్ చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఎవరు కూడా మిస్ కావద్దు, చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్. సో రిమైనింగ్ క్లాసెస్కి సంబంధించినటువంటి వీడియోస్ కూడా ప్లేలిస్ట్లో ఉన్నాయి, అందరూ కూడా రిఫర్ చేయండి ఫ్రెండ్స్, చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఇవే కాకుండా సబ్జెక్ట్ పైన కూడా అన్ని సబ్జెక్ట్స్ పైన కూడా ప్లేలిస్ట్లో క్లాసెస్ ప్రొవైడ్ చేయడం జరిగింది, చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ కూడా ఇంట్రొడ్యూస్ చేయండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఓకేనా, thank you friends, thank you for your support. Have a nice day. Bye.